T V triple nine news కి స్వాగతం. భారతీయ జనతా పార్టీ కిసాన్ మోర్చా రంగారెడ్డి జిల్లా ఇబ్రహీంపట్నం నియోజకవర్గంలోని కిసాన్ మోర్చా ఆధ్వర్యంలో శ్రీ జక్కా రవీందర్ రెడ్డి అధ్యక్షతన రైతు భరోసా పైన రాస్తారోకో నిర్వహించడం జరిగింది. ఇటీ కార్యక్రమం ఉద్దేశం ఇబ్రహీంపట్నం నియోజకవర్గంలోని ఓఆర్ఆర్కి దగ్గరగా ఉన్న మండలాలకు ఈ యొక్క రాష్ట్ర ప్రభుత్వం రైతులకు విడుదల రైతులు భరోసా నిధులు ఇవ్వకుండా రైతులను మోసం చేసిన ఈ యొక్క కాంగ్రెస్ వైఖరి పైన ఇబ్రహీంపట్నం చౌరస్తా నందు భారతీయ జనతా కిసాన్ మోర్చా ఆధ్వర్యంలో ఈ యొక్క రాస్తారోకో రైతులతో కలిసి నిర్వహించి రంగారెడ్డి జిల్లా బీజేపీ కౌన్సిల్ మెంబర్ ఆడెపు ఇటీ కార్యక్రమంలో పాల్గొనడం జరిగింది.
నాయకులు, కార్యకర్తలు, మీడియా మిత్రులందరికీ హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తున్నాను. ఈరోజు మోసపూర్వక మాటలు చెప్పి కాంగ్రెస్ ప్రజలను నయవంచన చేసి అధికారంలోకి వచ్చి ఏదైతే రైతు భరోసా ఇస్తానని చెప్పి ఇప్పటికి కూడా రైతు భరోసా
రైతులకు అన్యాయం చేయకుండా రైతులకు ఏది ఉందో రైతులకు పూర్తి అని చెప్పేసి మేము సభాముఖం ఇబ్రహీంపట్నం చౌరస్తా మీద మేము అందరికి మేము చెప్తున్నాం. మనం చేసుకుంటే చెప్తున్నాం ఒక్కటే, రైతులకు మా నాలుగు మున్సిపాలిటీ అలా ఇబ్రహీంపట్నం అనుకోండి, ఎంజాలి అనుకోండి, నాలుగు మున్సిపాలిటీ ఏం అన్యాయం చేసి రైతులు ఆ రైతులు చెప్పి వాళ్ళకు తప్పు చేసి తప్పు చేసి అని చెప్పి రైతులకు వాళ్ళ వాళ్ళకు మనీ చేసుకుంటాం, అలా అమౌంట్ ఏపీ అని చెప్పేసి మేము చెప్తున్నాము. ఇది ఇప్పుడు మాది ఓన్లీ ఇది ఒక్కటి మేము చెప్పడం కోసం వచ్చింది. కానీ మేము ధర్నా చేసి ఒక్క ఎమ్మెల్యే కానీ ఒక్కరిని కూడా కూడా రైతులు తలుచుకుంటే ఊరు గెట్టు దాటలేకుండా రైతులు గెట్టు ఎట్లా
ఉన్నారు. నల్గొండ జిల్లాలో మంత్రులు రైతులు ఆదుకుంటా ఉన్నారు. మన ఎమ్మెల్యే గారు మరి ఏం చేస్తా ఉన్నారని చెప్తే అడుగుతా ఉన్నాం. రంగారెడ్డి జిల్లాకు అన్యాయం జరుగుతా ఉన్నది. తక్షణమే సీఎం గారు జోక్యం చేసుకొని తుమ్మల గారు, భట్టి గారు, మరి పొంగులేటి గారు రాజీనామా చేయాలి. మన రంగారెడ్డి జిల్లా అన్యాయం చేస్తున్నందుకు ఎంబడే రైతులకు జమ చేయాలని కోరుకుంటూ భారతీయ జనతా పార్టీ డిమాండ్ చేస్తా ఉంది. లేని పక్షంలో ఈ యొక్క ఆందోళన ఉధృతం చేస్తామని తెలియజేస్తా ఉన్నాం.
దయానందన్న గారు మాట్లాడుతున్నారు. సభ అధ్యక్షులు ఈరోజు రవీంద్ర రెడ్డి గారికి, అదేవిధంగా మా సీనియర్ నాయకులు, కార్యకర్తలు, పెద్దలందరికీ మా ధన్యవాదాలు. ఈరోజు ఒక్కటే, ఈరోజు ఖాళీ మేము కాదు చూపించడానికి వచ్చినాము. మేము పిలిస్తే ఈరోజు భారతీయ జనతా పార్టీ ఈ రోజు ఈ రోడ్డు కూడా సరిపోదు కాదు. కాకపోతే ఏంటంటే సభ గుర్తించి ఒకసారి ఇంటి ఇవ్వడానికి వచ్చినాము. ఈ బిడ్డ ఈ రోజు నుంచి చూడండి, మేము రైతులు తలుచుకుంటే
అందరికీ పేరు పేరున నా యొక్క నమస్కారాలు తెలియజేసుకుంటూ, ముఖ్యంగా ఈ యొక్క రాష్ట్ర ప్రభుత్వం రైతులను రోడ్డు మీద తెచ్చే విధంగా ప్రవర్తిస్తుంది.
రైతు బంధు ఇయ్యక, అదే విధంగా రుణమాఫీ పేరుతోటి రైతులను మోసం చేసి, రైతు బంధుతోటి మోసం చేసి సగం రైతులకు ఇవ్వకుండా ఏ విధంగానైనా రైతులను మోసం చేయాలనే ఉద్దేశంతో ఈ యొక్క ప్రభుత్వం కంకణం కట్టుకుంది. కాబట్టి ఈ యొక్క రైతు బంధు ఇవ్వకపోతే తక్షణమే మేము రోడ్డు పైకి వస్తామని ఈ ప్రభుత్వాన్ని హెచ్చరిస్తూ ఈ యొక్క అవకాశం ఇచ్చినటువంటి మీ అందరికీ ధన్యవాదాలు. జై భారత్,
కిసాన్ మోర్చా తరఫున, రంగారెడ్డి జిల్లా తరఫున రైతులకు న్యాయం జరిగే వరకు ఈ జిల్లాలో ఉన్నటువంటి ఔటర్ రింగ్ రోడ్డుకు ఇరువైపులా ఉన్నటువంటి రైతులకు రైతు బంధు వేస్తలేడు కనుక దీన్ని ఉధృతం చేసి స్థానికంగా ఉన్నటువంటి ఎమ్మెల్యేలను కూడా రోడ్డు తిరగకుండా బయటికి వెళ్లకుండా దిగ్బంధం చేస్తామని చెప్పి భారతీయ కిసాన్ మోర్చా తరఫున డిమాండ్ చేస్తా ఉన్నాం. రైతులకు న్యాయం జరిగే వరకు ఆరు నిమిషాలు కష్టపడదామని కూడా తెలియజేస్తా ఉన్నాం.
జై జవాన్, జై కిసాన్,
జై జవాన్, జై కిసాన్.